జూనియర్ డాక్టర్లతో ప్రభుత్వం జరిపిన చర్చలు సఫలమయ్యాయి. సర్కారిచ్చిన హామీతో విద్యార్థి వైద్యులు సమ్మె విరమించారు. జూడాలు లేవనెత్తిన సమస్య పరిష్కారానికి సుమారు 204 కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నామని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రకటించారు. వెంటనే జీవో ఇచ్చి సమస్యలు పరిష్కరించడం గతంలో ఏ ప్రభుత్వ హయాంలో జరగలేదని తెలిపారు. తమ డిమాండ్లపై సానుకూలంగా స్పందించి నిధులు విడుదల చేయించడంపై జూనియర్ డాక్టర్లు హర్షం వ్యక్తం చేశారు. మంత్రి రాజనరసింహను శాలువాతో సత్కరించారు.
ఉస్మానియా మెడికల్ కాలేజీకు సంబంధించి 121 crores facilities, hostel, girls, boys, renovation అన్నిటికి సంబంధించి, అదేవిధంగా గాంధీ మెడికల్ కాలేజ్కు సంబంధించి రమారమి 80 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కాకతీయ మెడికల్ కాలేజ్కు 3.45 క్రోర్స్ సీసీ రోడ్లు. మా యొక్క విద్యార్థులు మోటార్ సైకిల్ పోతున్నా యాక్సిడెంట్లు అవుతున్నాయి సార్, పడుతున్నారు సార్, గాయాలు అవుతున్నాయి, మాకు ఇమీడియట్లీ ఒక సీసీ రోడ్ కావాలని చెప్తే 3.45 క్రోర్స్ తోటి ఒక సీసీ రోడ్ మంజూరు చేయడం జరిగింది. అదే రీతిలో ఇవన్నీ త్వరలోనే మేము టెండర్స్ పిలుస్తాము. మీకు అందరికీ తెలిసిన విషయమే, బీఆర్ఓ కూడా 406 కోట్ల రూపాయల బీఆర్ఓ. మేము ఉట్టిగా మాట్లాడతలేము, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మాట్లాడుతున్నాం. అంటే ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ప్రభుత్వానికి ఒక కమిట్మెంట్ ఉంది. హెల్తే కానీ, ఎడ్యుకేషన్ కానీ, వెల్ఫేర్ యాక్టివిటీ కానీ, ఏ కమిట్మెంట్ అయితే ప్రభుత్వం చేసిందో ఆ కమిట్మెంట్కు మేము కట్టుబడి ఉన్నాము. ఈరోజు చరిత్ర ఇలాంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ గతంలో ఎప్పుడూ కాలేదు, జరగలేదు, జరగబోదు.